ఈ సంక్రాంతికి మరొక జ్యువెలరీ ఆఫర్ కలెక్షన్స్తో అయితే వచ్చేసానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri MS collections అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా మరొక ఆఫర్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆఫర్ ఏంటి, మన జ్యువెలరీని ఎలా ఆర్డర్ చేసుకోవాలి, మన ఛానల్లో జ్యువెలరీని ఆర్డర్ చేసుకుంటే ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ ఉంటుందా లేదా అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని డౌట్స్ అనేది వీడియోలోనే క్లారిఫై అయిపోతాయి అన్నమాట. ఓకేనా? అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే మన ఛానల్లో ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్న చూస్తున్నట్లయితే వాళ్ళు జ్యువెలరీని ఆర్డర్ చేసుకున్న నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వనన్నమాట. సో మీకు ఏం పర్లేదండి, ఇప్పుడైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. అలా చేసుకున్న వాళ్ళందరికీ నేను ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తానన్నమాట. ఓకే, ఆఫర్ అయితే చెప్పేస్తాను. ఏం లేదండి, 5% discount offer వీడియోతో అయితే వచ్చేసానన్నమాట. ఎలా అంటే ఇప్పుడు జ్యువెలరీ కనిపిస్తుంది కదా, ఇది 390 రూపీస్. 390 రూపీస్ అనేది మీకు ఓన్లీ షిప్పింగ్తో కలిపి 390 రూపీస్ అనేది ఉంటుంది. దానికి మీరు -5% డిస్కౌంట్ అయితే చేయాలన్నమాట. అలా అంటే -5% తీస్తే వచ్చిన అమౌంట్ అనేది నాకు మీరే డైరెక్ట్గా కొట్టేస్తారు. అంటే మీరు నాకు అమౌంట్ కొట్టిన తర్వాత నేను మళ్ళీ లెస్ అయితే చెయ్యను. లెస్ చేసి మీరు ముందే నాకు అమౌంట్ అయితే పే చేసిన తర్వాత మీరు బుక్ చేసుకోవాలన్నమాట. అది అండి 5% discount offer. అంటే ఏ ఐటెం తీసుకున్నా కూడా మీరు దానికి 5% లెస్ అయితే చేసి నాకు అమౌంట్ అనేది పే చేసి జ్యువెలరీని బుక్ చేసుకోవాలి. ఇది అండి ఆఫరు. మీకు ఆఫర్ నచ్చినట్లయితే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయో అనేది కామెంట్ చేయండి. మన కలెక్షన్స్ నచ్చినా కూడా మీరు ఒక చిన్న లైక్ అయితే చేసి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ని తీసుకురావడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా మన కలెక్షన్స్ అనేది ఎలా ఉన్నాయి అనేది మీరే చూస్తున్నారు కదా. సో నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తీసుకురావాలనే చిన్న సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే ఫస్ట్ అయితే జ్యువెలరీని ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. ఏం లేదండి, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కలెక్షన్స్ అయితే కొన్ని కొన్ని నచ్చి ఉంటాయి కదా, వాటిని అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని వీడియోలో కనిపిస్తుంది కదా నెంబరు 9014059314 నెంబర్కి మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని పెట్టి అవైలబుల్ ఉందా అని అడగండి. ఒకవేళ వాయిస్ మెసేజ్ పెట్టడైనా పెట్టండి. మెసేజ్ రాని వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టినా కూడా నేను రిప్లై అయితే ఇస్తానన్నమాట. నేను చూసుకున్న తర్వాత, మీరు పెట్టిన మెసేజ్ నేను చూసుకున్న తర్వాత అవైలబుల్లో ఉంటే మీకు అడ్రస్ ఫార్మాట్ అలాగే పేమెంట్ డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తాను. మీరు పేమెంట్ చేసి నాకు, మీరు పేమెంట్ చేసి ఉంటారు కదా, అది ట్రాన్సాక్షన్ ఐడితో సహా నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టాలి. అలాగే అడ్రస్ ఫార్మాట్ కూడా సెండ్ చేయాలి. అలా అడ్రస్ ఫార్మాట్ సెండ్ చేసిన తర్వాత, పేమెంట్ చేసిన తర్వాత మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోతుందన్నమాట. మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత 7 to 10 డేస్లో మీ ఆర్డర్ అయితే మీకు రీచ్ అవుతుందండి. 7 to 10 days అని చెప్తాము, ఒకవేళ ముందే అయినా రీచ్ అవ్వచ్చు అనమాట. సో అలా రీచ్ అయిన వెంటనే మీరు హడావిడిగా ఓపెన్ చేయకుండా ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలండి. ఓపెనింగ్ వీడియో మంచి లైటింగ్లో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, ఎక్కడా ఆఫ్ చేయకుండా వీడియో అయితే తీయాలి. అలా తీస్తేనే ఏదైనా డ్యామేజ్ వచ్చినా నేను రిటర్న్ అయితే చేస్తానన్నమాట. ఓకేనా? అలా ఓపెనింగ్ వీడియో లేకపోతే నేను ఎలాంటి రిటర్న్, ఎలాంటి ఎక్స్చేంజ్ అయితే చెయ్యనండి. 99% డ్యామేజ్ అయితే రావు, ఏదో ఒక 1% అలా డ్యామేజ్ వచ్చినా ఎక్స్చేంజ్ చేసుకోవడం కోసం ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. అలాగే ఎవరికైనా ట్రాకింగ్ ఐడి చెక్ చేసుకోవడం రాని వాళ్ళు ఎవరున్నా కూడా నాకు మెసేజ్ చేస్తే నేను ట్రాకింగ్ ఐడి అయితే చెక్ చేసి ఇస్తానన్నమాట. అంటే జ్యువెలరీ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ నేను ట్రాకింగ్ ఐడి అయితే సెండ్ చేస్తాను. ట్రాకింగ్ ఐడి సెండ్ చేసినా కూడా చూసుకొని వాళ్ళు ఉంటారు కదా, చూసుకొని రావడం వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళకి కూడా నేను ట్రాకింగ్ ఐడి అయితే చెక్ చేసి మీకు 24 అవర్స్లో అయితే రిప్లై ఇస్తానన్నమాట. ఈ ఆఫర్ అనేది ఓన్లీ 2 డేస్ మాత్రమే ఉంటుందండి. 2 డేస్ లోపు మీరు బుక్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. అందుకే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే కాంబో కలెక్షన్స్ని మీరు బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే అవి కాంబోలో ఉన్నాయి కాబట్టి ఆఫర్లో ఉంటాయి. ఇది అండి ఇవాల్టి వీడియో.